విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మనం దేవీ నవరాత్రుల్లో మూడో రోజుకి వచ్చేసాం.
అంతే కదండి.
ఈరోజు అమ్మవారి అవతారము, అలంకరణ, నైవేద్యము, అమ్మవారు మనకి ఏమిస్తుంది అన్నది కూడా వివరించండి.
తప్పకుండానండి. నవరాత్రుల్లో మనం మూడో రోజుకి వచ్చేసాం. మూడో రోజున అన్నపూర్ణాదేవి మన ఇంటికి వస్తుంది చక్కగా.
అన్నపూర్ణాదేవి, ఆహా అద్భుతం అండి.
అన్నపూర్ణాదేవి అంటే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి.
శంకర ప్రాణవల్లభే భాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
సో శివుడంతటి వాడు వచ్చి అన్నపూర్ణాదేవిని భిక్ష అడిగినటువంటి అద్భుతమైన శక్తివంతమైన దేవి అన్నపూర్ణాదేవి. కాశీ అన్నపూర్ణ అంటూ ఉంటాం కదా మనం.
అవునండి.
సో అన్నపూర్ణాదేవి మూడవ రోజు మన ఇంటికి వచ్చింది. అన్నపూర్ణాదేవికి లేత గోధుమ రంగు చీర మనం కట్టాలి. అమ్మవారిని చక్కగా మనం ప్రతిష్ఠించుకొని లేత గోధుమ రంగు చీర కట్టి ఆవిడకి ఆవిడకి ఇష్టమైనటువంటి తీపి పొంగలిని ఆవిడకి నివేదన చెయ్యాలి. పెసరపప్పు బెల్లం పెసరపప్పు బియ్యము కలిపి ఉడికించుకొని తర్వాత ఆ వేడి వేడి అన్నంలోనే బెల్లము నెయ్యి వేసి మనకు కావాల్సిన ఏలకులు జీడిపప్పులు ఇవన్నీ కలిపి చక్కగా పదార్థాన్ని చాలా రుచిగా శుచిగా చేసి మనం అన్నపూర్ణాదేవికి నివేదన చేయాలి. ఈ పూజా విధానం అంటే అన్నపూర్ణాదేవికి ఏ రోజైనా కూడా నవరాత్రుల్లో మనము ఆ రోజున ప్రత్యేకించి ఆ అమ్మవారిని పూజించేటప్పుడు ఆ అమ్మవారికి తగ్గ అష్టోత్తరమే చదవాలి. అంటే లలితా అష్టోత్తరం అనేది లలితా నవరాత్రులను చేస్తున్నాం గనక లలితా అష్టోత్తరం కూడా చదవాలి. కాకపోతే రెండు అష్టోత్తరాలు చదువుకోవడం కొంచెం సమయం ఎక్కువ పడుతుంది కనుక సాయంత్రం పూట చదువుకోవచ్చు.
సాయంత్రం చదువుకోమన్నారు కదండి లలిత స్తోత్రం.
పగలు మనం ఏ దేవతనైతే ఆహ్వానిస్తున్నామో నవరాత్రుల్లో ఏ మూడో రోజు మనం అన్నపూర్ణాదేవిని ఆహ్వానించాం కనుక అన్నపూర్ణ అష్టోత్తరం చదువుకోవాలి.
అన్నపూర్ణ శతనామావళి, అష్టోత్తర శతనామావళి
అష్టోత్తర శతనామావళి చదువుకొని యథావిధిగా ఎప్పుడూ కూడా ఈ తొమ్మిది రోజుల్లో కుంకుమ పూజలే చేయాలి. ఎక్కువగా ఎక్కువగా కుంకుమ పూజలే చేయాలి.
ప్రతిరోజు.
సో కుంకుమ తీసుకుని అష్టోత్తర శతనామాల్లో ఉన్న నామాలన్నీ కూడా శ్రద్ధగా పఠించి ఉచ్చారణ దోషాలు లేకుండా అమ్మవారిని పూజించిన తర్వాత మనం ముందుగా చెప్పుకున్నటువంటి తీయటి చక్కటి వేడివేడి పొంగలిని ఆవిడకి నివేదన చేసి తర్వాత అన్నపూర్ణాదేవి యొక్క విశేషాలు కొన్ని మనం చెప్పుకోవాలి. అంటే అష్టోత్తర శతనామావళి పూజ అయిపోయిన తర్వాత ఎలాగో భక్ష్యభోజ్య లేహ్యాలతో మహానైవేద్యంతో పాటు ఈ తీయటి చక్కెర పొంగలి కూడా మనం పెడతాం.
చెప్పండి.
ఈ తీయటి చక్కెర పొంగలి కూడా మనం పెడతాం. పెట్టిన తర్వాత అమ్మవారి గురించి అసలుకి మనం ఆ అష్టోత్తర శతనామావళిలో కొన్ని నామాలు ఆవిడ వస్తాయి. ఆవిడ గురించి తెలుసుకోవాలంటే ఆవిడ అన్నపూర్ణాష్టకం అని ఒకటి ఉంది.
అవునండి.
దాంట్లో ఆవిడ ఎంత అద్భుతమైన స్త్రీనో ఆ చక్కగా ఒక పద్యంలో వివరించేది అనమాట.
దాంట్లో ఆవిడ ఎటువంటి స్త్రీ అంటే, అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవాని why, సాక్షి గణపతి కన్న తల్లివి, సద్గుణావతి శాంభవి, మోక్షమిచ్చడి కనక దుర్గవు మూలకార్ శక్తివి, శిక్ష చేయుచు క్రూర జనులను శ్రీగిరి భ్రమరాంబిక.
లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణావతి శాంభవి మోక్షమైసడి కనక దుర్గవు మూల కారణ శక్తివి గిరి భ్రమరాంబిక.
సో ఇటువంటి విశేషాలతో అమ్మవారి యొక్క అష్టకాలన్నీ కూడా మనం పాడుకుంటూ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఆవిడ ఎంత సుందరమైన స్త్రీ, ఎంత శక్తివంతమైన స్త్రీ, ఇవన్నీ కూడా తెలుసుకొని ఆవిడ దగ్గర చక్కగా యథావిధిగా శ్రద్ధగా పూజ చేసుకొని మూడవ రోజు పూజ కూడా మనం సంపూర్ణం చేసుకోవచ్చు.
ఆమె అనుగ్రహం ఏంటండి?
ఆవిడ అనుగ్రహం ఏంటి?
అన్నపానాలకి లోటు ఉండదని అర్థమైపోతుంది.
అన్నపూర్ణాదేవిని పూజించిన తరువాత అన్నపానాలకి లోటు ఉండకపోవటమే కాదండి, అన్నదానం చేసే శక్తి కూడా వస్తుంది.
అన్నదానం చేసే శక్తి
మనం తినటమే కాదు, ఇతరులకు పెట్టే శక్తి కూడా మనకు వస్తుంది. అంటే ఇప్పుడు మన ఇంట్లో మన ఖర్చుకు తగ్గ సంపాదన మనకు ఉండటం అనేది ఏదో ఇంతో అంతో సంపాదించుకొని ఉన్నంతలో మనం కలిగినంతలో తింటాం.
అదే కావాలి కదండి.
కానీ మనం కడుపు నిండా తిని ఇతరులకు కూడా కడుపు నిండా అన్నం పెట్టే స్థాయికి ఎదుగుతాం.
అంత స్థాయి ఇస్తుందా ఆమె?
అన్నదానాలు ఆ స్థాయి ఇస్తుంది అమ్మవారు. ఎందుకంటే అన్నపానాలకి లోటు లేకుండా చేసే తల్లి కనుక ఆవిడ తాను చక్కగా కడుపు నిండా తిని పది మందికి కడుపు నిండా అన్నం పెట్టేటువంటి శక్తి సామర్థ్యాలని అన్నపూర్ణాదేవి తప్పకుండా ఈ పూజ చేసిన ప్రతి వారికి ఆ శక్తి సామర్థ్యాలను ఆవిడ తప్పనిసరిగా ఇస్తుంది.
ఎంతో మంచి అనుగ్రహం అండి.
అంతే అంతే కదండి.
అంతకు మించింది ఇంకేమిటండి? చాలా సంతోషం అండి.
ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప అన్నారు. అందుకని అన్నదానం చేసేంత శక్తి సామర్థ్యాలని అన్నపూర్ణాదేవి ఇస్తుందంటే అంతకన్నా మంచి వరం మనకేం కావాలి? అది
నిజమే కదండి. ఈ జన్మకి సార్థకత.
అంతే.
చాలా బాగా వివరించారండి.
నమస్కారం అండి.
అమ్మవారి అనుగ్రహం అద్భుతంగా ఉంది.
అంతే కదండి.
చాలా సంతోషం అండి.